junior N T R ఈ పేరు చెబితే అభిమానుల్లో క్రేజ్ మామూలుగా ఉండదు. ఊరి వారసుడిగా, తాతకు తగ్గ మనవడిగా నట వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఎన్టీఆర్ తన అద్భుతమైన నటనా కౌశల్యంతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాడు. సినిమాల్లో హీరోగా నటించిన తొలినాళ్లలో బొద్దుగా ఉన్న ఎన్టీఆర్ స్టూడెంట్ నెంబర్ వన్, ఆది వంటి సినిమాలలో భారీ ఆహార్యంతో కనిపించారు. ఆ తర్వాత క్రమంగా బరువు తగ్గి స్లిమ్గా మారి ఇప్పుడు ఫిట్నెస్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు. ఈ యంగ్ టైగర్ ఫిట్నెస్ మొదటి నుంచి చూసిన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అసలు ఎన్టీఆర్ ఫిట్ యమదొంగ మూవీ నాటికి స్లిమ్గా మారాడు. ఇక అప్పటి నుంచి ఎన్టీఆర్ తన బాడీని చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. బరువు తగ్గడానికి ఎంతో కష్టపడిన తారక్ బరువు తగ్గిన తర్వాత మళ్ళీ పెరగకుండా ఉండటం పైన కూడా అంతే దృష్టి సారించాడు. జూనియర్ ఎన్టీఆర్ వెయిట్ తగ్గినప్పటి నుంచి ఒకటే డైట్ ఫాలో అవుతున్నాడు అని, ఆ కారణంగానే ఆయన ఫిజికల్ ఫిట్నెస్లో ఏ మాత్రం మార్పు రాలేదు అని సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అసలు అతను ఏం తింటాడు, ఏం వర్కౌట్ చేస్తాడు అని చాలా మంది ఫ్యాన్స్ కు క్యూరియాసిటీ ఉంటుంది. ప్రతిరోజు ఎన్టీఆర్ ఉదయం లేవగానే యోగా లేదా వర్కౌట్ కనీసం రెండు గంటల పాటు చేస్తాడు అని టాక్. ఆ తర్వాత ఉదయం రెండు గ్లాసుల రాగి జావా తాగుతాడట. ఆ పైన నానబెట్టిన బాదం పప్పు వంటి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు అని సమాచారం. ఆ తర్వాత రెండు ఉడకబెట్టిన కోడిగుడ్లను తింటాడు. ఆపై ఫ్రూట్ జ్యూస్లతోనే తారక్ ఎక్కువగా గడిపేస్తాడట. ఇక లంచ్లో కూడా కార్బోహైడ్రేట్ కంటెంట్ తక్కువగా ఉండేలా రాగి సంకటి, నాటుకోడి తింటాడట. రాత్రిపూట నానబెట్టిన మొలకలు వచ్చిన తృణధాన్యాలు తప్ప మరేమీ తినడు అని ఆయనతో క్లోజ్గా ఉన్న వాళ్ళు చెబుతారు. ఇక రోజంతా మధ్యలో ఎప్పుడు ఆకలిగా అనిపించినా కేవలం ఫ్రూట్ జ్యూస్లతోనే కడుపు నింపుకుంటాడు అని సమాచారం. ఆయిల్ ఎక్కువగా ఉండే ఆహారాలు, డీప్ ఫ్రైల జోలికి తారక్ అస్సలు వెళ్ళడట. అంత కఠినంగా డైట్, ఎక్సర్సైజ్లు చేస్తూ ఉన్నారు కాబట్టే ఎన్టీఆర్ అంత ఫిట్గా ఉన్నారు అని ఇండస్ట్రీలో టాక్.